ఆయనే ఆయనే మన కన్నుల ఎదుట ఎప్పుడు కనపడాలి. ఆయన మనకుంటే మనం ఎప్పుడు కూడా మన జీవితాల్లో ఆయన మనలో ఉండాలంటే మనలో ఏముండాలి? ఆయన ధర్మశాస్త్రమును మనం ఏం చేయాలి? అనుసరించాలి. మనుషుల అను అనుకరణ కాదు మనకు ఉండవలసింది, మనుషుల ఆలోచనలు కాదు మనం అడగవలసింది. దేవుని ధర్మశాస్త్రం మనము అనుసరిస్తే మనము పరిపూర్ణం అవుతాం, పరిశుద్ధపరచబడతాం, ప్రభుతో స్నేహభావం కలిగి ఉంటాం, ప్రభుతో ఎప్పుడు టచ్లోనే ఉంటాం, ఆయన హృదయ అంతరంగంలో నుంచి తొంగి చూస్తూ ఉంటాం ఎప్పుడు కూడా ఆయనతో. బైబిల్ ఒక మాట నాకు ఎప్పుడు నా హృదయాన్ని ఎప్పుడు నాకు అది గుర్తుకొస్తుంది. యోహాను గురించి ఏముందో తెలుసా? ఆయన రొమ్మున ఆనుకొనుచుండువాడంట. ఎవరో? ప్రకటన గ్రంథం రాసిన యోహాను యేసు ప్రభు వారి రొమ్మున ఆనుకొనుచు ఆయన హృదయములో